నెల్లూరు జిల్లా మ‌ర్రిపాడు మండల కేంద్రంలోని జడ్పీ హైస్కూల్లో సాహో ఫౌండేషన్ ఆధ్వర్యంలో తల్లిదండ్రులు లేని పేద విద్యార్థులకు సంక్రాంతి కానుకలు పంపిణీ కార్యక్రమాన్ని ఆ ఫౌండేషన్ వ్యవస్థాపకులు నాగేశ్వరరావు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఈఓ ధనలక్ష్మి, వైద్యాధికారిని శాంతి విచ్చేశారు. ఈ సందర్భంగా తొలుత వారు సాహో ఫౌండేషన్ విద్యార్థులకు చేస్తున్న సేవల గురించి మాట్లాడారు. అనంతరం విద్యార్థులకు వారి చేతుల మీదుగా సాహో ఫౌండేషన్ సంక్రాంతి కానుకలను అందజేశారు. సింగిల్ పేరెంట్ విద్యార్థులకు తమ ఫౌండేషన్ తరపున సహాయ సహకారాలు అందించడమే తమ ముఖ్య ఉద్దేశమని ఫౌండేషన్ వ్యవస్థాపకులు నాగేశ్వరరావు అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ కటారి రమణయ్య, విశ్రాంత విద్యాశాఖాధికారి సత్యనారాయణ, ఫౌండేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే సింగిల్ పేరెంట్ చిల్డ్రన్ సపోర్ట్. ఎస్పెషల్గా గ్రామీణ ప్రాంతాల్లో గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకునే పిల్లలు ఆ 6th class నుంచి ఇంటర్మీడియట్ వరకు మ‌ర్రిపాడు మండలంలో ఉన్న అన్ని స్కూల్స్లో 10 హై స్కూల్స్, ఒక కేజీబీవి, ఒక జూనియర్ కాలేజ్, మోడల్ స్కూల్స్, ఈ 13 స్కూల్స్లోని కంప్లీట్ డేటా తీసుకొని ఆల్మోస్ట్ ఈరోజు 198 పీపుల్ ఉన్నారు. ఇలా సింగిల్ పేరెంట్స్ కానీ లేకపోతే ఇద్దరు పేరెంట్స్ లేని వాళ్ళు 190 పీపుల్ ఉన్నారు. సో వీళ్ళకి ఏం చేయాలని చాలాసార్లు ఆలోచించి ఒక ప్లాన్ ప్రకారం వెళ్తున్నాం. ప్రతి స్కూల్కి ఒక వాలంటీర్ని ఐడెంటిఫై చేసి మా టీంలో ఒకరిని డెడికేటెడ్ నెంబర్ పెట్టి పేరెంట్స్తో ప్లస్ చిల్డ్రన్స్తో ప్లస్ ఆ స్కూల్లో ఈచ్ స్కూల్లో ఉన్న టీచర్స్ అందరితో కోఆర్డినేట్ చేసి వీళ్ళకి ఒక లాంగ్ టర్మ్ ప్లాన్ ప్లే చేస్తున్నాం. ఆ ప్లాన్లో పార్టే ఈరోజు చిన్న చిరుకానుకగా అందరితో పేరెంట్స్తో కలవడానికి ఈ సంక్రాంతి చిరుకానుకగా ఫౌండేషన్ తరపున సాహో ఫౌండేషన్ నుంచి అందరికీ పేరెంట్స్కి అందించాము. బట్ దానికన్నా ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే అందరినీ కలవడం, అందరితో పేరెంట్స్తో వాళ్ళ పిల్లలతో ప్లస్ టీచర్స్తో కలిసి లాంగ్ టర్మ్ వాళ్ళకి కావాల్సిన ఎడ్యుకేషన్ కావాల్సిన సపోర్ట్ ఇవ్వడమే మెయిన్ మా సాహో ఫౌండేషన్ యొక్క మెయిన్ ఉద్దేశం. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే నేను కూడా అలాంటి ఒక కిడ్ని, అంటే నేను అలాగా పెరిగిన ఒక సింగిల్ పేరెంట్ కిడ్ కాబట్టి వాళ్ళ ప్రాబ్లమ్స్ కానీ వాళ్ళ ఉన్న కష్టాలు నాకు తెలుసు కాబట్టి అందులో ఒక పాలు పంచుకోవడమే ప్రధానమైన ఉద్దేశం. Thank you.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, ball baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road.